ఏ ఘడియలో ఏ ముహూర్తాన పార్టీ మారిలో కానీ ఈరోజు వీళ్ళ పరిస్థితి అసలు ఘోరాతి ఘోరంగా ఉంది, ఘోరాతి ఘోరంగా ఉంది. చూడండి, నేడు పోచారం అరికెపూడి గాంధీ విచారణ, తెల్లం వెంకట్రావు సంజయ్ ఎంక్వైరీ పూర్తి. ఇవాటితో 8 మంది ఎమ్మెల్యేల విచారణ కంప్లీట్. మరో 4 రోజుల్లో ముగియనున్న సుప్రీం గడువు. స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారన్న దానిపై ఉత్కంఠ. ఒక లెక్కని చెప్పాలంటే పాపం గడ్డం స్పీకర్ గారిని రేవంత్ రెడ్డి గారు ఇరికిచ్చిర్రు. కోటే కదా, ఆటాడేద్దాం, టైం వేస్ట్ చేద్దాం, గడువు అడుగుదాం అనుకుంటూ అనవసరంగా పాపం స్పీకర్ గారిని ఇరికిచ్చేసారు. స్పీకర్ బారి పైన సుప్రీంకోర్టు అతన్ని వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. మీరు న్యూ ఇయర్ లోపల జరుపుకుంటారా లేకుంటే బయట జరుపుకుంటారా మీ ఇష్టం. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో ఒక స్పీకర్ని కోర్టు వార్నింగ్ ఇచ్చుడంటే ఇదే మొదటిసారి. దీనికి గల కారణం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి ఘోరాతి ఘోరంగా అయిపోయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల వేటు వేయక తప్పదు. ఈ యొక్క 10 ఏరియాలల్లో 10 నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ రాబోతుంది. మీరు మొన్న చూశారు, ఒక్క బై ఎలక్షన్కి రేవంత్ ప్రభుత్వం సతమతమైపోయి ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వ్యవహారం. రేవంత్ ప్రభుత్వం ఇక పరిపాలన చేయదు నాకు తెలిసి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే వ్యూహాలు చేపట్టారో ఆ వ్యూహాలని వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు గెలిచే అవకాశమే లేనట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఘోరమైన వ్యూహాలు పన్నుకుంటూ వస్తూ ఉంది. ఆ వ్యూహాల్ని తట్టుకునే దమ్ము లేక చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఫస్ట్ ఎయిడ్కి గురవుతూ ఉన్నారు. అందులోనూ ఈ పార్టీ మారి ఫిరాయింపు ఎమ్మెల్యేల కథ అయితే ఘోరాతి ఘోరంగా ఉంది పరిస్థితి. ఎవ్వరు కూడా ఊహించినట్టుగా పరిస్థితి వేరే తీరుగా మారిపోయింది. మొదటిసారి అట్లాంటిది ఎక్కడ కూడా ఊహించనిది, ఎవరు కూడా చెప్పంది, కథ కల్లాస్ అయ్యేలా ఉంది వాళ్ళ వ్యవహారం. వేరే రూపురేఖలు మారిపోయేటట్టున్నాయి వీళ్ళు. ఇప్పుడు వీళ్లకు ప్రజల్లో కూడా అంత ఇది లేదు, ఎక్కడ కూడా వీళ్ళని నమ్మే ప్రసక్తి లేదు. ప్రజలే వీళ్ళని ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే ఓడగొట్టేటట్టు ఉన్నారు. అయిపోయింది పార్టీ మారిన ఫిరాయింపుల పని, ఖేల్ ఖతం, దుకునా బంద్.